నమస్తే, welcome to Prince T V.
Kuntimeddi Obulesu, Ramagiri మండలం, అనంతపురం జిల్లా, ఇప్పుడు సత్యసాయి జిల్లాకు వచ్చినాం. నేను ఎంఆర్పిఎస్లో చాలా సీనియర్ నాయకుణ్ణి. మందకృష్ణ ఎప్పుడైతే ఎంఆర్పిఎస్ స్టార్ట్ చేసినామో ఆ రోజు నుంచి అనంతపురం జిల్లా కేఎస్ బాబు వర్గం బలమైన వర్గంగా ఈ జిల్లాకి పునాది ఆయన కేఎస్ బాబు. ఆయన మన మధ్యలో లేడు. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము ఎంఆర్పిఎస్లోనే ఎక్కడైనా కానీ దళితులపైన ఇబ్బంది వచ్చి ఎక్కడ ఏ పల్లెలో అయినా కానీ పల్లె పల్లె తిరిగి వాళ్ళకి కష్ట నష్టాలు తెలుసుకొని, నేను ఎస్సీ ఎస్టీబీ విజిలెన్స్ కమిటీ నెంబర్గా పనిచేసినప్పుడు కూడా ఎస్సీ కేసులు ఎంతోమంది మీద దాడులు జరిగితే వాళ్ళకి వాళ్ళకి కేసులు కట్టించి వాళ్ళకి జైలుకు పంపించే విధంగా ఎంఆర్పిఎస్లో పనిచేశాం. ఈరోజు ఇక్కడ ఎంజీఓంలో అనంతపురం జిల్లాలో ప్రెస్ మీట్ పెట్టడము, ఎంఆర్పిఎస్ ఈరోజు మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, ఆయనకి ఎంఆర్పిఎస్ మద్దతు మద్దతుగా మేము పనిచేయాలని చెప్పననే నిశ్చయించుకున్నాం. కొంతమంది ఎంఆర్పిఎస్ పేరుతో చాలామంది మందకృష్ణ కావచ్చు, ఇంకా మిగతా సంఘాలు కావచ్చు, చాలామంది మేము ఎంఆర్పిఎస్ చంద్రబాబు నాయునికి మేము మద్దతు అని చెప్పనని చెప్పనని అక్కడక్కడ ప్రెస్ మీట్లు పెడుతున్నారు. అనంతపురంలో కూడా ప్రెస్ మీట్లు పెట్టారు. కానీ నలభై సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు మాదిగలకు ఏం చేసినాడు, జనానికి ఏం చేసినాడు అనేది గుర్తించుకోండి. ఊరికే చంద్రబాబు నాయుడికి అని చెప్పని మేము మద్దతు అని చెప్తున్నారు. మేము ఈ పొద్దు జగన్మోహన్ రెడ్డికి మద్దతు చెప్తున్నాం. ఈరోజు ఎంఆర్పిఎస్ బలంగా మేము బలమైన టీముగా మొత్తం అన్ని జిల్లాల్లోనూ మా టీం ఉంది. కానీ ఈ మధ్య కాలంలోనే కొంతమంది చంద్రబాబు నాయుడుకు ఒత్తాసు పలుకుతున్నారు అనేది అనేటువంటి విషయంతోనే మేము ఈరోజు ఇక్కడ ప్రె ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం జగన్మోహన్ రెడ్డికి ఎంఆర్పిఎస్ శ్రేణులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలకు చెందినటువంటి వారు జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోగలిగితే మనం సంక్షేమ పథకాలు కానీ, మన పిల్లల చదువులు కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ప్రతి ఒక్కటి నవరత్నాల్లో కాకుండా వే ప్రతి పనిని కూడా మనము సాధించుకోగలుగుతాము. ఒక రైతుకు వచ్చి, ఒక కుటుంబానికి వచ్చి దాదాపుగా లక్ష నుంచి నాలుగు లక్షల వరకు, ఐదు లక్షల వరకు కూడా ఈ ప్రభుత్వంలో మూడు సంవత్సరాల్లో రెండు రెండు సంవత్సరాలు కరోనాకు పోతే ప్రజలు కూడా వేరే రాష్ట్రాల కంటే మన రాష్ట్రంలో తక్కువ జనం చనిపోవడము, ఆ జగన్మోహన్ రెడ్డి దానిపైన దృష్టి పెట్టడం వల్ల తక్కువ జనం చనిపోయినారు, ఎక్కువ జనం ఎన్ని రాష్ట్రాల్లో చచ్చిపోయినారో గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు చంద్రబాబు నాయుడు కావచ్చు, చంద్రబాబు నాయుడుకి సంబంధించిన వాళ్ళంతా కరోనా వస్తే మేమేడ చచ్చిపోతామని చెప్పని మన హైదరాబాద్లోనే ఏడ దాచుకున్న వాళ్ళు. మేము ఒకటే చెబుతున్నాం, జిల్లాలో కావచ్చు, స్టేట్లో కావచ్చు, వైఎస్ఆర్ ఎమ్మెల్యేలు ఎక్కడ నిలబడినా వాళ్ళకి మద్దతు మన ఎమ్మార్పీఎస్ శ్రేణులు మద్దతుగా ఉండి వాళ్ళకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పనని మా ఎమ్మార్పీఎస్ శ్రేణులకు, మన కులానికి ప్రతి ఒక్కరికి కూడా అణగారిన కులాలకు మంచి జరిగే విధంగా పనిచేయాలని చెప్పనని విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకటి తీసుకుంటే మా రాప్తాడు నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే ప్రకా ప్రకాష్ రెడ్డి గారు ఎంతోమందికి ఉచిత బోర్లతో సహా ఎనుములు, ఆవులు, గొర్రెలు ఎన్నో రకాలుగా కనీసము ఒక కార్యకర్త చచ్చిపోతే వాళ్ళ కుటుంబానికి ఇబ్బంది పడాలంటే ఒక్క కుటుంబానికి వచ్చి రెండు లక్షలు దాదాపుగా ఈ నియోజకవర్గంలో ఐదారు వందల మందికి రెండు లక్షలు, లక్ష, రెండు లక్షలు ఇస్తున్నారు. కానీ సునీతమ్మ, చంద్రబాబు నాయుడు నలభై ఏళ్ళు, వీళ్ళు ముప్పై ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళు ఇచ్చి ఎమ్మెల్యేగా ఉన్నారు, మినిస్టర్లుగా పనిచేసినారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ రక్తంతో, మైనార్టీల రక్తంతో కోటలు కట్టుకున్నారు, కోట్లు సంపాదించినారు. కానీ ఎవరికైనా కానీ మీ కార్యకర్తలు ఎవరైనా చనిపోతే ఒక్క లక్ష రూపాయలు నువ్వు సాయం చేయడం చేసిన పాపాన పోలేదు. అదే నసర్కోట ఎట్టి ముత్యాలప్ప కుటుంబానికి, మీకు మీ మామకి పరిటాల శ్రీరాములకి చేసినటువంటి మిమ్మల్ని నమ్ముకొని ఎంతో మందితో కాలు చేతులు నసనకోట పబ్లిక్ బజారులో ఎరగొట్టించుకోవడం జరిగింది. ఆ కుటుంబానికి ఏమైనా చేశారా? ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు విప్లవ పార్టీ పేరు చెప్పి స్టూడియో నక్సలైట్లుగా గన్నులేసి ఎంతోమంది ఎన్కౌంటర్ చేస్తే మీరు చంపించినటువంటి వాళ్ళని వీళ్ళు రహస్యాలు చెబుతానని వీళ్ళని పోలీసులతో ఎన్కౌంటర్ చేసి ఇక్కడ పేదలకు పార్టీకి సంబంధించినటువంటి సత్యం సార్ని, గంగన్నని పేదల మనుషులలో వాళ్ళను కూడా పొట్టలు పెట్టుకున్నారు. మీరు విప్లవకారులైతే, నిజమైన విప్లవకారులైతే కోట్లు సంపాదించినారు. మీ వెనకల అదే ఎంగటాపురంలో కూడా వడ్డోళ్ళందరూ కూళ్ళు ఈ పొద్దు కూడా రాళ్ళు కొట్టుకొని బతకాల్సిన పరిస్థితికి వచ్చింది. మీకోసము ఎంతోమంది త్యాగాలు చేసి ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకునేందుకు మీ నుండి ఏమైనా సహాయం ఉందా చెప్పితే పబ్లిక్గా నసన్కోటలోనే కావాలంటే తొమ్మిది ఊర్లో ప్రజా కోర్టు పెట్టి మాట్లాడదాం. మంచి చేసే ప్రకాష్ రెడ్డి పైన, వాళ్ళ ప్రకాష్ రెడ్డి కుటుంబం పైన అనవసరమైన నిందలేస్తే మాత్రం మేము మిమ్మల్ని క్షమించే ప్రసక్తే లేదు. మేము వాళ్ళ కోసము ఎమ్మార్పీఎస్ జగన్మోహన్ రెడ్డి కోసము జిల్లాలో ఏదైతే కతే వైఎస్ఆర్ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేలు చేశాడో ఆ ఎమ్మెల్యేలకు అందరికీ మనము అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పని ప్రజలందరికీ నేను మనవి చేసుకుంటూ రిక్వెస్ట్ చేసుకుంటూ ఈ ప్రభుత్వం ఇంకో ఐదేళ్ళు పదేళ్ళు కొనసాగితే అందరికీ న్యాయం జరుగుతుందని మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలందరికీ నేను చేతులు జోడించి నమస్కరిస్తూ ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఓబులేసన్న నాయకత్వం.
మందా కృష్ణయ్య మాదిగ, ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు అనంతపురం జిల్లాలో పత్రికా విలేకరుల సమావేశం ఎందుకు నిర్వహిస్తూ ఉన్నామంటే, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చి ఐదు సంవత్సరాలు పూర్తయింది. జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకుని వచ్చి అన్ని వర్గాలకు సమన్యాయం చేసి మంచి పరిపాలన అందించాడు కనుక ఆయనకు ఎమ్మార్పీఎస్ తరఫున సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేసి మాదిగలు, మాదిగ ఉపకులాలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, ఓబీసీల్లో ఉన్నటువంటి పేదలు కూడా అందరూ ఆయనకు సంపూర్ణమైన మద్దతు తెలియజేసి ఆయన్నే మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుందామని చెప్పే ఉద్దేశంతో ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకు ఆయన్నే ముఖ్యమంత్రిని చేసుకోవాలని అంటే, గత పాలకులందరూ విద్యను వ్యాపారం చేశారు, విద్యను వ్యాపారం చేశారు. ఈ ఎస్సీల్లో, ఎస్టీల్లో, బీసీల్లో, ఓబీసీల్లో ఉన్నటువంటి పేద కులాలకు ఆ విద్య అందకుండా చేయాలని చెప్పి విద్యను వ్యాపారం చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో తెలుసా? ఈ ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా నేను ఏదైనా ఆస్తిని ఇస్తే ఈ పేద ప్రజలకు ఏమిస్తున్నానో తెలుసా? ఎవరు దోచుకోంది, ఎవరు గుంజుకోంది, తరగనిది కరగనిది ఆస్తి ఇస్తాను అన్నాడు. ఏం ఆస్తి తెలుసా? విద్యను అందిస్తా ఉన్నాడు. విద్యను పూర్తి స్థాయిలో ఉచిత విద్యను అందిస్తామని చెప్పి ఈరోజు ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు పెట్టి పేద పిల్లలకు అందరికీ అన్ని వర్గాల వారికి ఉచిత విద్యను అందిస్తూ ఉన్నారు. దానికి మద్దతు తెలియజేయాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.
లక్షల రూపాయలు ఇస్తే అది కొద్ది రోజులకు మా దగ్గర అయిపోవచ్చు, కానీ తరగని సంపద ఇది, మనిషి మేధస్సును పెంచే సంపద ఇది విద్య అనేది. అందుకు ఆ విద్యను వ్యాపారం చేసినటువంటి వాళ్ళు ఈరోజు మళ్ళీ మోసాలు చేయాలని చెప్పి కూటమి పేరుతో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీకి రాష్ట్రంలో సంపూర్ణమైనటువంటి మద్దతు లేదు ప్రజల నుంచి. కాబట్టి ఆయన ఎక్కడెక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ ఆ రోజు తిట్టిపోసినటువంటి బీజేపీ వాళ్ళని ఆ రోజు నరేంద్ర మోడీ గారిని తిట్టారు, అమిత్ షా గారిని తిట్టారు, బీజేపీ పార్టీ అంతా పనికిమాలిన పార్టీ అని తిప్పినటువంటి తిట్టినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు పోయి వాళ్ళ కాళ్ళ దగ్గర మోకరిల్లి ఆ పార్టీని మరి బీజేపీ పార్టీతో కలుసుకొని వైసీపీ వైసీపీ పార్టీ మీద గెలవాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది జరగని పని. ఈరోజు మేము గ్రౌండ్ లెవెల్లో గ్రామ స్థాయిల నుంచి వచ్చినటువంటి వాళ్ళం, మేము చెప్తా ఉన్నాం, గుర్తుపెట్టుకోండి, మీ కూటమి గెలిచే పరిస్థితి అయితే లేదు, గెలవడానికి అవకాశం అయితే ఉండదు. మీరు భ్రమల్లో బతకాకండి, ప్రజలను భ్రమలు పెట్టద్దండి. మేము చేసే మేము ఒక్కటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీరు మోసగాళ్ళు, మీ మోసగాళ్ళంతా ఒకవైపు, కానీ పేదలకు సంక్షేమాన్ని అందించే ఒకే ఒక్క party Y S R Congress party, Jaganmohan Reddy గారు. అందుకే మా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తా ఉన్నామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా విద్య ఒకటే అందించారా? విద్య ఒకటే కాదు, ఈరోజు ఎక్కడ చూసినా వైద్యం వైద్యం చూడండి. ఈరోజు ప్రభుత్వంలో వైద్యము ఎక్కడ చూసినా కూడా అన్ని ప్రభుత్వ ఆసుపత్రులు మెరుగుపరిచి వైద్యాన్ని విపరీతంగా డెవలప్ చేసి ఉచిత వైద్యాన్ని అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. అంతేనా? అగ్రికల్చర్లోకి వస్తే అగ్రికల్చర్లో పేద అగ్రికల్చర్ కావచ్చు, ఉన్నతమైన ఎకరాలు ఎకరాలు ఉన్నటువంటి అగ్రికల్చరు వ్యక్తి కావచ్చు, అందరికీ సమానంగా మరి వారి పెట్టుబడులకు, వారి అగ్రికల్చర్ అంటే వ్యవసాయం చేసుకోవడానికి పనిముట్లు ప్రతి ఒక్కటి ఆయన సంక్షేమం వైపు నడిపిస్తూ ఉంటే ఈరోజు మీరేం చేస్తున్నారు తెలుసా? మోసం చేసేకి, అవన్నిటినీ ప్రజలకు దూరం చేయడానికి మాయమాటలు చెప్తూ మేము ఇంకా ఏమో చేస్తాం, ఇంకా ఏమో చేస్తామంటున్నారు. మీరు చేసేది ఏంది? జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకాలు అయితే ఇస్తున్నారో అవే పథకాలు మీరు చెడ్డవన్నారు మొన్నటి వరకు. ఈరోజు ఏమంటున్నారు? ఇదే కూటమి నాయకులు అదే మేనిఫెస్టో పెట్టుకున్నారు. మేము కూడా మరి విద్యార్థులకు అదే డబ్బులు ఇస్తాము, చేయూతనిస్తాము, ఇంకోటి ఇస్తామని అంటున్నారు. కానీ మీరు కొత్త పథకాలు, మంచి పథకాలు, పేదలకు కానీ ప్రజలకు కానీ ఉపయోగపడే పథకాలు ఏమైనా మీరు సొంతంగా ఏమైనా క్రియేట్ చేసి పెట్టారని అంటే ఆ మేనిఫెస్టో ఏది లేదు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, పార్టీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే పథకాలు ఇంతవరకు కొనసాగించినారో అవే పథకాలను మళ్ళీ మీరు చెడ్డవని తిట్టిన వాళ్ళు మీరే మళ్ళీ ఇప్పుడు మేనిఫెస్టో పెట్టుకొని ప్రజల ముందుకు వచ్చి మేము ఇవి చేస్తామని చెప్పి మాట్లాడుతున్నటువంటి మీరు ఇది మోసం కాదా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి మా సంపూర్ణ మద్దతు తెలియజేయాలని చెప్పి మేము నిశ్చయించుకున్నాము. ఖచ్చితంగా మందా కృష్ణమాదిగ గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మేము ఒకటే చెబుతా ఉన్నాం ఆయనకి, మీరు గతంలో చంద్రబాబు నాయుడిని ఏమన్నారు? చంద్రబాబు నాయుడు అంత దొంగ, చంద్రబాబు నాయుడు అంత నీచమైనటువంటి వాడు ఎవరు లేరు ఈ భారతదేశంలో అని చెప్పి మాట్లాడినటువంటి మీరు నోటాకు నొక్కండి, ఓటు వేయొద్దండి అని చెప్పి గతంలో మీరు కార్యకర్తలకు, నాయకులకు అందరికీ సిగ్నల్ ఇచ్చిన మీరు అప్పుడే మీకు ఎంత ప్రేమ పొంగుకొచ్చింది, ఎంత మీకు డబ్బులకు అమ్ముడుపోయారు. ఆత్మగౌరవాన్ని మీరు ఆత్మగౌరవం ఆత్మగౌరవం అని చెప్పి కొట్టుకుంటా ఉంటున్నారు కదా, ఆత్మగౌరవాన్ని తీసుకొని పోయి వాళ్ళ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టినటువంటి మీరు, మీకు మాట్లాడే నైతిక హక్కు లేదు. నైతిక హక్కే కాదు, మీరు అసలు ఆంధ్ర రాష్ట్రంలోకి రావడానికి కూడా మీకు హక్కు లేవని చెప్పి ఘంటాపదంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు ఆ మాట అంటున్నామంటే, నువ్వు పూటకో మాట, గంటకో మాట, రోజుకో మాట, మాటలు నేర్చిన ఒక మంత్రగానివి నువ్వు, మాయల మాంత్రికునివి. మాటలు నేర్చి ప్రజలను భ్రమల్లో పెట్టి లేనిపోని మాట్లాడుతూ ప్రజలను ఇబ్బందులు పెట్టి రకరకాలుగా నీ ప్రయోజనాలు పొందాలని చెప్పి ఎంత ప్యాకేజీకి నువ్వు అమ్ముడు పోయావు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీరు సమాధానం చెప్పాలి. ఎంత ప్యాకేజీకి అమ్ముడు పోయారో, ఏం మేలు జరిగిందని, గతంలో ఏం మేలు చేశారా కూటమి? ఈరోజు బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే కేంద్రంలో